హాయ్ అండి. ఈరోజు కథ వదిన గొప్పది. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న అనేవాడు ఉండేవాడు. అతడు రోజు ఏడు పొలిమేర్లు తిరిగి ఏడు గడ్డి మోపులు తెచ్చి వెయ్యంగా, ఏడు దొడ్ల పశువులు మెయ్యంగా అవి ఇచ్చే పాలను ఏడు ఊళ్ళ జనానికి అమ్ముకొని జీవిస్తూ వచ్చేవాడు. ఒక రోజున మన రంగన్న గడ్డి మోపులు తెచ్చి ఇంటి దగ్గర పడేసి, వదిన కాసిన్ని మంచినీళ్ళివ్వు అన్నాడు. అందుకు వదిన, ఓహో నీవు గంగ తెచ్చినావే, మహా లావు మోపు, ముంచుకు తాగవయ్యా అన్నది. రంగన్న నిర్ఘాంతపోయాడు. అరే, నేను ఏడు పొలిమేరులు తిరిగి ఏడు గడ్డి మోపులు తెస్తే ఏడు దొడ్ల గేదెలు మెయ్యంగా ఏడు ఊళ్ళ జనం వాటి పాలను అమ్ముకొని జీవిస్తున్నారే, ఇంతగా కష్టపడ్డ నాకు మా వదిన మంచినీళ్ళైనా ఇచ్చింది కాదే అనుకొని తనంతట తానే నీళ్లు ముంచుకు తాగి అడవి వెంట వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక రైతు కాళ్ళు నాగలి మీద, మెడ మేడి మీద పెట్టి నవ్వుతూ అరక దున్నుతున్నాడు. రంగన్న చూసి, ఓ రైతా, నేను వెళ్ళటం నీకు ఆశ్చర్యంగా ఉన్నట్టుందే అన్నాడు. నీవు వెళితే నాకేమయ్యా అన్నాడు రైతు కుర్రవాడు. అయితే మరి నీవెందుకు నవ్వుతున్నావు అని అన్నాడు రంగన్న. ఆ ఏమీ లేదు, గోల్కొండ దగ్గర వీధి నాటకం వేస్తున్నారు, అక్కడ హాస్యం చూసి నవ్వుతున్నా అన్నాడు రైతు కుర్రవాడు. అయితే నువ్వు చాలా గొప్పవాడి వల్లే ఉన్నావే అన్నాడు రంగన్న. అందుకు రైతు కుర్రవాడు, నేనేమి గొప్పలే, ఎక్కడో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న చాలా గొప్పవాడంట అని చెప్పాడు. ఓయి, నీ ఇల్లు బంగారం కాను, ఆ సరసాని సంగన్న తమ్ముడు రంగన్నను నేనేనోయ్ అన్నాడు రంగన్న. అయితే నేను నీ వెంట వస్తా అంటూ రైతు కుర్రవాడు రంగన్న వెంట బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక మంగలి చిన్నవాడు కనిపించాడు. అతడు కాశీతీర్థం రామేశ్వరానికి, రామేశ్వర తీర్థం కాశీకి నిద్ర చేయి చేయకుండా తీసుకువస్తున్నాడు. రంగన్న ఆ చిన్నవాడిని చూశాడు. ఆ మంగలి చిన్నవాడు చేస్తున్న పని కూడా చూశాడు. నీవు చాలా గొప్పవాడిలాగా ఉన్నావు అన్నాడు. అందుకు ఆ చిన్నవాడు, నేనేపాటి గొప్పవాడిని, ఎక్కడో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న ఎంతో గొప్పవాడని అందరూ అంటున్నారు అన్నాడు. ఆ రంగన్న నేనేనోయ్ అని చెప్పగా మంగలి చిన్నవాడు రంగన్న వెంట బయలుదేరాడు. ముగ్గురు కలిసి వెళ్తూ ఉన్నారు.
వెళ్ళగా వెళ్ళగా కొంత దూరంలో ఒక ఎరుకల పిన్నవాడు నవ్వుతూ కనిపించాడు. వాడిని చూసి రంగన్న అబ్బాయీ, మేము వెళ్ళటం నీకు కూడా ఆశ్చర్యంగానే ఉన్నదా అని అన్నాడు. అందుకు ఆ ఎరుకల పిన్నవాడు మీరు పోతే నాకేమి అని బదులు చెప్పాడు. అయితే మరి నువ్వెందుకు నవ్వుతున్నావు అంటూ మళ్ళీ అడిగాడు రంగన్న. హా, ఏమీ లేదు. నేను ఏడు నెలలనాడు బాణం వదిలితే అది ఇప్పుడు ఒక పిట్టను చంపి తెస్తున్నదన్నాడు. ఆహా, అయితే నీవు చాలా గొప్పవాడివల్లే ఉన్నావు అన్నాడు రంగన్న. అప్పుడు ఆ పిన్నవాడు ఓ దొరా, నేనేం గొప్ప, ఎక్కడనో సరసాని సంగన్న తమ్ముడు రంగన్నున్నాడంట. అతడు చాలా గొప్పవాడంట అన్నాడు. ఆ రంగన్నను నేనేనోయ్ అబ్బాయ్ అని చెప్పేసరికి ఆ ఎరుకల చిన్నవాడు కూడా రంగన్న వెంట బయలుదేరాడు. ఇలా నలుగురు వెళ్తూ ఉన్నారు. వారు వెళ్తూ వెళ్తూ ఒక రాజుగారి పట్టణం చేరుకున్నారు. ఆ పట్టణంలో పరిస్థితి ఎలా ఉన్నది అంటే, పట్టణం ఏలే రాజుకు రాచపుండు పుట్టింది. నయం చేసిన వాళ్లకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యంతో పట్టం కడతా అంటూ చాటింపు వేశాడు. ఈ చాటింపు విన్న వీళ్ళ నలుగురు ఆలోచించారు. ఆలోచించుకునేటంతలో రంగన్న లేచి మంగలి చిన్నవానితో ఇలా అన్నాడు. ఓయి మంగలి చిన్నవాడా, నీవు కాశీతీర్థం రామేశ్వరానికి, రామేశ్వర తీర్థం కాశీకి తెచ్చేవాడివి కదా. ఇప్పుడు సత్వరంగా వెళ్ళి ఆ తీర్థం తీసుకురావాల్సిందని చెప్పాడు. సరే అంటూ మంగలి చిన్నవాడు బయలుదేరాడు. తీర్థం తీసుకువస్తున్నాడు. అయితే కాశీ పుట్టినప్పుడు నది పుట్టింది. నది పుట్టినప్పుడే పన్నెండు శిరస్సుల నాగేంద్రుడు పుట్టాడు. ఆ నాగేంద్రుడు కాశీపట్టణానికి కాపలా కాస్తున్నాడు. అందుచేత తీర్థం తెచ్చే ఆ మంగలి చిన్నవాడిని కాటు వేయాలన్న నాగేంద్రుడు వెనకతాలే వస్తున్నాడు. మంగలి చిన్నవాడు దానిని చూడనే లేదు. కొంత దూరం వచ్చేసరికి పాము బుసలకి వాడికి వినిపించింది. ఒక చెట్టు కింద విశ్రమించాడు. ఆ పాము వచ్చి చూసి నిద్రించేవాడిని చంపకూడదు కదా అని చుట్టూ చుట్టుకొని అక్కడే కూర్చుంది. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ వాళ్ళు ఇంకా మంగలి చిన్నవాడు రాలేదేమిటి అనుకున్నారు. ఇంతలో రంగన్న ఇలా అన్నాడు. ఓ రైతు కుర్రవాడా, నువ్వు అల్లంత దూరాన ఉండే గోల్కొండలోని హాస్యం చూసి నవ్వావే, ఇప్పుడు మన మంగలి చిన్నవాడు ఎక్కడ ఉన్నాడో చూడు అన్నాడు. రైతు కుర్రవాడు చూసి ఇలా అన్నాడు. ఇంకేముంది, మంగలి చిన్నవాడు నిద్రపోతున్నాడు. అతని దగ్గర పన్నెండు శిరసుల నాగేంద్రుడు లేవగానే కాటు వేయాలని చూస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడు ఎరుకల చిన్నవాడిని పిలిచి ఇలా అన్నాడు రంగన్న. ఓ ఎరుకల చిన్నవాడా, నీవు ఏడు నెలల నాడు వేసిన బాణం పిట్టని చంపి తెచ్చింది కదా. నువ్వు ఇప్పుడు మన మంగలి చిన్నవాడి దగ్గర ఉన్న నాగేంద్రుణ్ణి చంపవలసింది అని సరేనని బాణం ఎక్కుపెట్టి వేయించాడు ఎరుకలవాడి చేత. ఆ బాణం పోయి పాముని తునాతునకలు చేసింది. మంగలి చిన్నవాడు అబ్బా ఎంత నిద్రపోయాను అంటూ లేచి పక్కకు చూశాడు. ఇంకేముంది, పన్నెండు శిరసుల నాగేంద్రుడు తుండెలు తుండెలుగా పడి ఉంది. సరేననుకొని అక్కడి నుండి లేచి మళ్ళీ కాశీతీర్థం తీసుకువచ్చి రాజుగారి రాచపుండుకు మూడుసార్లు రాశాడు మంగలి చిన్నవాడు. పుండు మానిపోయింది. అప్పుడు రాజుగారు అయితే మీ నలుగురిలో మా అమ్మాయిని ఎవరు చేసుకుంటారు పెళ్ళి అని అడిగాడు. అందుకు ఓ రాజా, మా అందరికంటే పెద్దవాడు సరసాని సంగన్న తమ్ముడు రంగన్న, ఆయనకే ఇచ్చి వివాహం చేయండి అన్నాడు. అలాగే అని రాజు అన్నాడు. రంగన్నకి రాజకుమార్తెకు మహావైభవంగా పెళ్లి జరిగింది. మరి కొద్ది రోజులకల్లా రంగన్న పూనుకొని తన స్నేహితులు ముగ్గురికి పెళ్లిళ్ళు చేశాడు. తరువాత వాళ్ళు ఓ రాజా, మేము మా ఇళ్లకు వెళ్తున్నాము అన్నారు. సరే అన్నాడు రాజు. అప్పుడు వాళ్ళు ఒక సొరకాయ తెచ్చి దానిలో బండ్లు ఎడ్లు సామానులు అమర్చి తరువాత భార్యాభర్తలు కూర్చొని రాజా, ఈ సొరకాయలోకి నీళ్లు రాకుండా వాడికీలు రాయించి సముద్రంలో వదిలిపెట్టండి అన్నాడు. రాజు అలాగే చేశాడు. సొరకాయి సముద్రంలో పోతూ ఉంటే దానిని ఒక చేప మింగింది. ఆ చేప అలా పోతూ ఉంటే దానిని ఒక కొంగ మింగింది. ఒక చెట్టు మీద కూర్చున్నది. కొంగ కూర్చోగానే ఆ చెట్టు కొమ్మ ఫళఫళమని విరిగి చ విరిగిపోయింది. ఇంతలో సరసాని సంగన్న భార్య నదికి నీళ్లకు వచ్చింది. చచ్చిపడి ఉన్న కొంగను చూసి ఎడమ చేతితో ఇంటికి తీసుకువెళ్ళి కోసింది. కోస్తే దాని లోపల చేప కనిపించింది. చేపను కోసింది. లోపల సొరకాయ కనిపించింది. కాయ పగలకొట్టింది. పగలకొట్టేసరికి అందులో ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చేశారు. అప్పుడు రంగన్న వదినను చూసి సిగ్గుపడి ఇలా అన్నాడు, వదినా, నీవు చాలా గొప్పదానివి, నేనేమి గొప్పవాడిని అంటూ తల వంచుకున్నాడు.